హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇది వచ్చేసి అయితే నేను ఆర్డర్ చేసి కూడా 15 డేస్ అవుతుంది. నాకు ఇన్ని రోజుల తర్వాత అయితే ఆర్డర్ వచ్చిందండి. అండ్ that ఇది చాలా రోజుల నుంచి అవుతుంది, అంటే తీసుకోవాలి తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బట్ ఇక మనకెందుకులే, అది ప్లేస్ ఎక్కువ ఆక్యుపై అవుతుంది అండ్ మనం షిఫ్టింగ్ అప్పుడు ప్రాబ్లం అయితే ఇప్పటికే చాలా ఐటమ్స్ ఎక్కువ అయిపోయాయి అన్న మైండ్ సెట్తోనైతే ఇన్ని రోజులు పోస్ట్ చేశాను. బట్ ఎట్టకేలకైతే ఇంకా నేను అనుకున్నవన్నీ రీచ్ అవుతున్నాను కదా అని ఇంకా మా వారు ఇంకా అందులో ఎందుకు కాంప్రమైజ్ అవుతావులే తీసుకో అని ఆఫర్ ఉండే. బేసికల్గా ఇది 7,000 ఏమో చేంజ్ ఉంది, బట్ ఫ్లిప్కార్ట్లో వచ్చేసి 4,599 రూపీస్ పడిందండి. Butterfly brand. And ఇప్పటికే మీరు గుర్తుపట్టుండొచ్చు, చూస్తున్నారు కదా. సో నేనైతే ఈ వీడియో తీస్తున్నాను అంటే మామూలుగా ఎగ్జైట్మెంట్ హ్యాపీనెస్తో మీతో షేర్ చేసుకోవాలని యాక్చువల్లీ నేను షూట్ చేశాను. బట్ ఒక డిసడ్వాంటేజ్ కూడా నాకు అయ్యింది. సో అదేంటి అనేది మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఫుల్ ఎగ్జైట్మెంట్తోనైతే ఓపెన్ చేశాను. చెప్పాను కదండి 15 డేస్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మా వారు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా, అంటే నాకు చెప్పలేదు, అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా అడుగుతున్నాను, కానీ ఇంకా ఆయన నాకు సడన్ సర్ప్రైజ్గా ఇచ్చేశారు. సో ఓపెన్ చేసినాకైతే ఫస్ట్ లిడ్ వచ్చిందండి. లిడ్ కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. అంటే నేను ఇలా బ్రేక్ చేసినట్టు చూపిస్తున్నాను కదా, క్వాలిటీ ఎలా ఉంది అనేది చెక్ చేశాను, చాలా బాగుంది. అండ్ లోపల వచ్చేసి చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇది ఒక్కటి వచ్చేసి ఇది ఏమంటారండి, మనం ఆట అంటే పిండి మిక్స్ చేయడానికి నియర్లీ ఇది 2 లీటర్స్ కెపాసిటీ ఇది. సో 260 వాట్స్ అండి. ఇది వచ్చేసి కొబ్బరి గీరేదండి. కొబ్బరి అంటే తురిమేది. మనం ఏదైతే మిడిల్ రాడ్ ఉంటుందో అది రిమూవ్ చేసి మనం ఏది చేయాలనుకుంటే దానికి అది ఫిక్స్ చేయాలి. ఓన్లీ స్టీల్ స్టెయినర్ బాక్స్ లాగా ఉంది కదా, అది ఒక్కటి తీస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి ఆటా మిక్సర్ అండి. అందులో మనం పిండికి మిక్స్ చేయడానికి కిందికి పెట్టేసి దాంతో మిక్స్ చేయాలి. సో నేను ఇంకా అదైతే చాలా వెయిట్ ఉంది. ఇది ఇంకోటి మల్టీ రాడ్ అండి, అంటే 2 రాడ్స్ వచ్చాయి దీనికి. సో ఒక బుక్లెట్ అండ్ ఇంకొకటి ఇది ఒక స్క్రూ లాగా వస్తుంది, అంటే మిడిల్లో మనం టైటింగ్ చేసుకోవడానికి ఆ రెండు రాడ్స్కి మధ్యలో సపోర్టివ్ లాగా ఒక స్క్రూ లాగా వచ్చింది కదా, దాన్ని ఫిక్స్ చేయడానికి. సో అలా వచ్చింది. సో నేను ఏం చేశాను, ఇంకా అవన్నీ తీసాను. చూసారు కదా, నాకు ఆల్రెడీ అది సపరేట్గానే వచ్చింది. సో నేను అలానే ఉంది అనుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రైండర్ అండ్ పర్పుల్ కలర్, చాలా బాగుంది, లుక్ కూడా బాగుంది. అండ్ కెపాసిటీ వైజ్గా అండ్ వాట్స్ 260 వాట్స్ అంటే కూడా చాలా ఎక్కువగానే కదా. సో 2 లీటర్ కెపాసిటీ అంటే మనం ఇంచుమించు 1.5, 1 kg 50 gram, 500 grams వరకు యూటిలైజ్ చేయొచ్చు. అండ్ ఒక స్పూన్ లాంటిది కూడా వచ్చిందండి. సో మనం రిమూవ్ చేయడానికి. సో నేను ఇక్కడ ఏదైతే మిక్సీ లాగా ఉంది కదా, దానికి వచ్చేసి ఒక స్క్రూ లాగా ఇచ్చారు, చాలా షార్ప్గా ఉంది. దాని మీద ఈ గ్రైండర్ని కూర్చోబెట్టేసి తిప్పడమే. లోపల వచ్చేసి 2 రాడ్స్ వచ్చాయి కదా, ఆ రాడ్స్. అండ్ జస్ట్ మీరు వచ్చేసి ఏదైనా పట్టాలి అనుకుంటే మినిమం ఒక 4 అవర్స్ అయితే ఇడ్లీ, దోశ, మినపప్పు ఏదైనా ఒక 4 అవర్స్ మినిమం నానాలంట. సో ఇందులో మనకు అడిషనల్గా ఈ ఆటా మేకర్ అండ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒకటి తురుమొచ్చు. సో వాటికైతే కొంచెం బెటర్ అనుకోవాలి, అంటే అడిషనల్గా వచ్చాయి కదా. సో అదైతే బాగా అనిపించింది. సో నేను బుక్లెట్ కూడా చెక్ చేశాను, రివ్యూస్ వైజ్గా అండ్ సర్చింగ్ అంతా బాగా అనిపించింది. అండ్ కలర్ కూడా బాగుంది. సో ఇక్కడ నేను అనేది ఏంటి అంటే, నేను డిసడ్వాంటేజ్ అన్నాను కదా, ఎవరైనా గెస్ చేస్తారా ఏంటి డిసడ్వాంటేజ్ అనేది? ఇక్కడ నేను మిడిల్లో చూపిస్తున్నాను చూడండి, ఆ హోల్ దగ్గర అది వచ్చేసి డ్యామేజ్ అయ్యి వచ్చింది మొత్తం. ఎలా అంటే ఇది జైపూర్ నుంచి వచ్చింది, 15 డేస్ అవుతుంది అంటే చాలా లాంగ్ టైం అయింది. సో ఆ మిడిల్ ఏదైతే ఉందో అది ఓపెనింగ్ చేసేటప్పుడు ఈ వీడియో తీసిందే నాకు బెనిఫిట్ అయింది, ఎందుకంటే ఈజీగా రిటర్న్ అనేది తీసుకోరు కదండి. సో వాళ్ళకి ఇంకా అదే వ్యూ అనేది పెట్టి చూపించాము. సో ఏదైనా మీరు పెద్ద ఐటెం తీసుకున్నప్పుడు ఇలా రికార్డ్ చేయడం చాలా.